హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్రెజెంట్ రేషన్ షాప్లో సన్న బియ్యం ఇస్తున్నారని చెప్పేసి అందరికీ తెలిసిందే. అయితే పోయిన మంతే నేను రేషన్ బియ్యం తెచ్చుకొని వీడియో చేద్దామని అనుకున్నా. ఆ బియ్యం రైస్ ఇలా అవుతుంది, ఇలా అవుతుంది, మెత్తగా అవుతుంది, ముద్దలు ముద్దలు అవుతుంది, అసలు ఇది ఈ బియ్యం ఎవడైనా తింటాడా అని చెప్పేసి కొన్ని కొన్ని వీడియోస్ నేను చూసిన. ఒకసారి నేను కూడా రైస్ వండి చూస్తే ఎలా అవుతుందో చూద్దామని చెప్పేసి అనుకున్నా. బట్ పోయిన మంత్ అత్తమ్మ వాళ్ళు ఊర్లోనే తీసుకున్నారు బియ్యము. ఈసారి మేము ఇక్కడ తీసుకున్నాము. ఇక్కడ హైదరాబాద్లో ఏం రూల్ ఉంది అని అంటే, రేషన్ బియ్యం తీసుకున్నాక కన్ఫామ్గా ఫిఫ్టీ రూపీస్వి ఏదైనా ఒక ఐటెం తీసుకోవాలి. ఇగో వీళ్ళైతే soaps fifty rupees correct, fifty rupees కంటే ఎక్కువ మినిమం ఫిఫ్టీ రూపీస్ తీసుకోవాలంట. సో ఇది ఎక్సలెంట్ పావురం సోప్స్ అయితే తీసుకున్నాం. కానీ ఊర్లో అయితే జస్ట్ రేషన్ బియ్యం ఒకటే తెచ్చుకుంటారు, ఈ ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అదంతా ఉండదు. కానీ సిటీలో ఉందంట. మేము కూడా ఫస్ట్ టైం తెచ్చుకోవడం. ఇంతకుముందు అత్తమ్మ వాళ్ళే తీసుకుంటుండే బియ్యము, మేము ఫస్ట్ టైం తెచ్చుకోవడము. సో ఇది రేషన్ బియ్యం. బియ్యం అయితే సన్నగానే బాగున్నాయి, కానీ నూక కొంచెం ఎక్కువగా ఉంది. నూకలు రెండున్నర గ్లాసులు అయితే రైస్ వేసుకున్నా. సో నూకలు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. మామూలుగా ఏ బియ్యమైనా, రేషన్ బియ్యం అయినా కానీ చైన్ బియ్యం అయినా కానీ టూ టైమ్స్ టూ టైమ్స్ అయితే వాష్ చేసుకుంటా. కొన్ని బియ్యం మనం వండుతుంటే ముద్ద ముద్ద అవ్వడం కానీ అడుగు పట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ ఈ రైస్ అయితే అడుగు పట్టలేదు, ముద్ద ముద్ద అవ్వడం కూడా జరగలేదు. బట్ రైస్ అయితే నాకు మంచిగానే అనిపిస్తుంది. కానీ తొందరగా పొంగుతుంది రైస్ అయితే. బట్ బాగానే అనిపిస్తుంది. ఫైనల్గా చూద్దాం ఎట్లయితుందో. సో మామూలుగా నేను వీడియో చూసిన, గీ రైస్ ఎవరన్నా తింటారా, గింత ముద్ద ముద్ద అవుతుంది, పిండి పిండి అవుతుంది అని చెప్పేసి వీడియో తీసి పెట్టిరు. నేను వీడియో తీద్దాం అనుకున్నా, చూసి ఎలా ఉందో రైస్ చెక్ చేసి తీద్దాం అనుకున్నా, కానీ వీలు అవ్వలేక తీయలేదు. ఆల్మోస్ట్ రైస్ అయితే అవ్వడానికి వచ్చేసింది. పలుకు రైస్ పలుకుగా ఉందా లేకపోతే మెత్తగా అయిందా అని చెప్పేసి అయితే చెక్ చేసిన.
టూ మినిట్స్ అయితే రైస్ అయిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. బట్ రైస్ ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం పలుకుంది, ఆ మధ్యలో పలుకు పలుకు ఉంటుంది కదా, సో అట్లా కొంచెం పలుకుంది. పలుకు పలుకు వండినా కానీ కడుపు నొప్పిలేస్తుంది పలుకు పలుకు అన్నం తిన్నా కానీ. అందుకే కొంచెం అవ్వనని చెప్పేసి పెట్టిన. ఇంకా రైస్ అయ్యింది. మనం వంపేటప్పుడు ఆ వేడికి కూడా అవుతుంది అనమాట. సో మామూలుగా నేను రైసు వంపుతా, ఉడకబెడితే ఎట్లయితుందంటే అది కొంచెం కొంచెం మెత్తగా అవ్వడం కానీ లేకపోతే ముద్ద ముద్ద అవ్వడం కానీ అవుతూ ఉంటుంది. చేను బియ్యం కూడా అంతే. అదొకటి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాదు ఉడకబెట్టడానికి, అందుకే నేను రైస్ వంపుతా. ఎండాకాలం కదా, వేడైతే చంపుతుంది ఆ ఆవిరికి. ఇక ఫైనల్గా చూద్దాం రైస్ ఎలా అవుతుందో. మంచిగానే అవుతుందని అనిపిస్తుంది, ఎందుకంటే వండుతుంటేనే నాకు అర్థం అవుతుంది మంచిగా అవుతుంది అనేసి. కానీ లైట్గా కొంచెం పలుకు మీద వంపుకోవాలి ఈ రైస్. ఈ వీడియో తీయడానికంటే ముందు ఒకసారి వంపిన, మొత్తం రైస్ అయిన దగ్గర వంపితే అది మెత్తగా అయింది. బట్ మొత్తం రై మొత్తం అయిన దగ్గర కాకుండా కొంచెం లైట్గా లోపల కొంచెం ఒక రెండింటికెల మందం పలుకున్నప్పుడు వంపుకుంటే బాగానే అయ్యేటట్టుంది. ఇది సెకండ్ టైం వండడము, చూద్దాం రైస్ ఎలా అవుతుందో. రైస్ మంచిగా అయితే హ్యాపీనే కదా, ఇప్పుడు అందరూ తింటారు. చాలా వరకు దొడ్డు బియ్యమే తినేటోళ్ళు కూడా ఉన్నారు రేషన్ బియ్యంలా. ఇప్పుడు మంచిగా అయితే ఇంకా అందరూ సన్న బియ్యం తింటే హ్యాపీనే కదా. రైస్లో ఉన్న వాటర్ మొత్తం ఉమ్మగిలడానికి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అట్లా పెట్టేసుకుంటే అయిపోతుంది. బాగానే అయ్యింది రైస్. నేను చెప్పాను కదా వండేటప్పుడు నాకు అనిపించింది మంచిగా అవుతుంది అని చెప్పేసి, మంచిగానే అయ్యింది.